వీక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం నూతన ఆంగ్ల సంవత్సరం మందు మేషరాశి వారికి ఏ విధమైనటువంటి గ్రహగతులు ఉండబోతూ ఉన్నాయి అనేటువంటి విషయాన్ని ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. రాజపూజ్య అవమానాలు, ఆదాయ వ్యయాలు ఈ ఇంగ్లీషు సంవత్సరానికి ఉండవు కాబట్టి అది ప్రేక్షకులు గమనించాలి. అలా ఎవరు చెప్తున్నా ఖండించాలి. ఎందుకంటే రాజపూజ్య అవమానాలు ఇవన్నీ కూడా ఉగాదికి మనం క్యాలిక్యులేట్ చేస్తాం కాబట్టి అత్యుత్సాహంతో ఈ ఆంగ్ల సంవత్సరానికి రాజపూజ్య అవమానాలు చెప్పేటువంటి వారిని మీరు ఖండించండి, అది నా సూచన. అలాగే ఈ మేషరాశి వారి యొక్క పరిస్థితిని కనుక గమనిస్తే ఈ సంవత్సరంలో దీర్ఘ సంచార గ్రహాలని మనం పరిశీలన చేస్తే ఈ సంవత్సరం ప్రారంభంలోనే కొన్ని పంచగ్రహ కూటములు, చతుర్గ్రహ కూటములు ఇలా చాలా ఏర్పడుతూ ఉన్నాయి. రాహుకేతువులు ఈ సంవత్సరం చివరి వరకు కూడా మేషరాశికి పదకొండవ స్థానంలోనూ ఐదవ స్థానంలోనే ఉంటారు. ఈ సంవత్సరం చివరిలోనే డిసెంబర్ నెలలో మారి వారు పది నాలుగు స్థానాల్లోకి వెళతారు. ఎటు చూసుకున్నా రాహుకేతువులు పూర్తి స్థాయిలో అనుకూలంగా ఉన్నారు. ఇక శనేశ్వరుడు పన్నెండవ స్థానం మందు ఉన్నారు. శనేశ్వరుడు ఆల్మోస్ట్ ఈ సంవత్సరం అంతా కూడా అదే స్థానం మందు ఉంటారు. మధ్యలో శని వక్రగతిలోకి వెళ్ళినా కూడా రాశి మార్పు ఏమి ఉండదు. కొంతకాలం వక్రించి మరలా అదే స్థానమందు కొనసాగుతారు. కాబట్టి పన్నెండవ స్థానమందు శనేశ్వరుడు ఫిక్స్డ్గా ఉన్నారు. ఇక గురువు ఈ సంవత్సరంలో రెండు సార్లు మారతారు. ఒకటి జూన్ నెల రెండవ తారీఖున మిథున రాశి నుండి కర్కాటకంలోకి మారతారు. తర్వాత అక్టోబర్ ముప్పై ఒకటిన కర్కాటకం నుండి సింహరాశికి మారతారు. ఈ రెండు మార్పుల్లో రెండవ మార్పు ఈ మేషరాశి వారికి అనుకూలంగా ఉంటుంది. అంటే అక్టోబర్ ముప్పై ఒకటి దాటిన తర్వాత నవంబర్ డిసెంబర్ నెలల్లో గురుబలం పెరుగుతుంది. ఇది క్లుప్తంగా ఈ సంవత్సరంలో ఉండేటువంటి గ్రహగతుల యొక్క ఫలితాలు చూసుకుంటే దీర్ఘ సంచార గ్రహాల్లో రాహు అనుకూలంగా ఉన్నారు. సంవత్సరం చివరిలో గురువు అనుకూలంగా ఉన్నారు. దీన్ని బట్టి మధ్యస్థమైనటువంటి ఫలితాన్ని మనం ఆశించవచ్చు. పర్సంటేజీల్లో చూస్తే ఫార్టీ పర్సెంట్ మేషరాశి వారికి ఇది అనుకూలమైనటువంటి గ్రహస్థితి. ఎందుకు నలభై పర్సెంట్ అంటే రాహు మాత్రమే బలం, చివరిలో గురు బలం వస్తుంది. చివరి రెండు నెలలే కాబట్టి పెద్దది మనం కన్సిడర్ చేయట్లా. ఇక ఏలినాటి శని అనేటువంటిది ప్రభావాన్ని చూపించేటువంటి సంవత్సరం ఈ సంవత్సరము. ముఖ్యంగా ఏలినాటి శని వల్ల వచ్చేటువంటి ప్రభావాలను గనక గమనిస్తే మనహానిర్ మనక్లేశం కృష్యర్ భోజన పల్పసహ అన్నది శాస్త్రం. ఇక్కడ మేషరాశి వారిని ఏలినాటి శని ఏ విధంగా బాధ పెడుతుంది? ఈ రెండు వేల ఇరవై ఆరు జనవరి దగ్గర నుండి డిసెంబర్ లోపు అనువుగా ఉండేటువంటి స్థానం నుండి మారుస్తాడు శనేశ్వరుడు. అంటే ఒక ఉద్యోగ పరంగా కానీ లేకపోతే వ్యాపార పరంగా కానీ ఇప్పటి వరకు ఒక స్థిరమైనటువంటి ప్ర ప్రదేశంలో అమ్మయ్య ఇది మనకి బాగుంది, ఈ స్థానం మనకి అద్భుతంగా ఉంది అనుకునేటువంటి తరుణంలో ఆ ప్రాంతాన్ని వదిలిపెట్టి వేరే ప్రాంతానికి వెళ్ళేలా చేస్తారు.
అలాగే మానహానిర్ మనక్లేశ, మీ యొక్క మంచి పేరుని దెబ్బతీసేటువంటి విధంగా ఏదో ఇతరులు ఏదైనా మీ మీద బురద జల్లడమో, లేకపోతే మీ మీద దుష్ప్రచారం అధికంగా జరగడమో, ఏదో ఒకటి మీ యొక్క మంచి పేరుని డ్యామేజ్ చేసేటువంటి విధంగా, లేదా మీకున్నటువంటి బ్రాండింగ్ ఇమేజ్ని, మీ వ్యాపారానికి ఉన్నటువంటి బ్రాండింగ్ ఇమేజ్ని దెబ్బతీసేటువంటి విధంగా కుట్రలు ఎక్కువగా జరగడానికి అవకాశం ఉంటుంది. దాని ప్రకారంగా జాగ్రత్తలు తీసుకోవాలి. మానసికమైనటువంటి క్లేశాలన్నీ కూడా దీనివల్లే వస్తాయి. మనం ఈ పని తప్పు చేయలేదు కదా, మన మీద ఎందుకు నిందారోపణ వచ్చింది, లేదా మనం చాలా నిక్కచ్చిగా ఉన్నాం కదా, అయినా మనకి ఎందుకు ఈ చెడ్డ పేరు వచ్చింది అనేటువంటి ఆలోచనలు ఎక్కువ అవుతాయి. అలాగే ఈ సంవత్సరం మొత్తం మీద కాలాన్ని అతిక్రమించి భోజనం చేయడము, సమయానుకూలంగా వేళకి తిండి వేళకి నిద్ర అనేటువంటిది శనేశ్వరుడు కల్పించడు. ఇది పని ఒత్తిడి మీద అయి ఉండొచ్చు, ప్రయాణాల వల్ల అయి ఉండొచ్చు, వేరే ఇతరత్ర కారణాలు ఏమైనా అయి ఉండొచ్చు. కానీ ఒక మెటబాలిజం అనేటువంటిది దెబ్బతింటుంది. అందువల్ల ఏమవుతుంది, శారీరకమైనటువంటి మార్పులు, బరువు పెరుగుతూ ఉండడం, తగ్గుతూ ఉండడం, నరాలకి సంబంధించినటువంటి సమస్యలు రావడం, ఎముకలకి సంబంధించినటువంటి సమస్యలు రావడం, ఇటువంటివి ఎక్కువగా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. అలాగే సైక్రియాట్రిక్ ప్రాబ్లమ్స్ కూడా మేషరాశి వారిని అప్పుడప్పుడు వచ్చి ఇబ్బంది పెట్టి మరలా వెళ్ళిపోతూ ఉంటాయి. ఇది ఏలినాటి శని వల్ల వచ్చేటువంటి చాలా తీవ్రమైనటువంటి సమస్యల్లో ఒకటి. ఇంకా అధికమైనటువంటి ఖర్చు చూడండి, ఇక్కడ నుండి సామాన్లు ఆ ప్రదేశంలోకి, మళ్ళా అక్కడ నుండి వేరే చోటికి, లేదా ఇలా ట్రావెలింగ్ పరంగా కలిసి వచ్చేటువంటి ఖర్చు కాకుండా అనవసరమైనటువంటి ఖర్చులు ఎక్కువ. పలానా రూపాయి ఓ చోట ఇన్వెస్ట్ చేస్తే పది రూపాయలు అవుతుంది అనేటువంటిది ఉండదు. ఈ పది రూపాయల్ని మనం అనవసరంగా ఖర్చు పెడుతున్నాం అనే భావన వస్తూనే ఉంటుంది, కానీ ఖర్చు పెట్టవలసినటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ ఏమి ఉండదు, అంతా ఖర్చే ఉంటుంది. వచ్చినటువంటి ఆదాయం వచ్చిన ఖర్చుకి సమానంగా సరిపోతూ ఉంటుంది. ఇది ఏలినాటి శని యొక్క సమగ్రమైనటువంటి స్వరూపం మేషరాశి వారికి. దీని నుండి ఎలా తప్పించుకోవాలి? ప్రధానంగా శివారాధన చేస్తూ ఉండడం, ప్రతి నెలలో ఆరుద్ర నక్షత్రం రోజున శివుడికి అభిషేకం చేసుకుంటూ ఉండడం, లేదు ప్రతి సోమవారం అభిషేకము, కుదరని వాళ్ళు నెలకోసారి ఆరుద్ర నక్షత్రము, ప్రతిరోజు పారాయణ చేసుకునేటువంటి వాళ్ళు శివాష్టోత్తర శతనామావళి స్తోత్రాన్ని పారాయణ చేస్తూ ఉండడం ఇత్యాదివి చేయడం ద్వారా ఈ తీవ్రతను తగ్గించుకోగలుగుతారు. లేదంటే ఇంకా కొంత ఓపిక ఉంది అనుకునేటువంటి వాళ్ళు శనేశ్వరునికి జపము, దానము, హోమము ఇటువంటివి చేసుకోవడం ద్వారా కూడా ఆయన యొక్క తీవ్రత తగ్గుతుంది. ఇక పాజిటివ్ ఫేజ్కి వస్తే రాహు యొక్క అనుకూలత చాలా ఎక్కువగా ఉన్నది. గోవా జిగజ సంఘానాం క్షీరార్నాది సుభోజనం అన్నారు. రాహు అటు పదకొండవ స్థానంలో ఉన్నా ఇటు పదవ స్థానంలో ఉన్నా ఎటు చూసినా మీకు కలిసి వచ్చేటువంటి పరిస్థితులే. ఇందాక చెప్పాం శనేశ్వరుడు ఖర్చునిస్తారని. ఈ రాహు ఆ ఖర్చు నుండి కాపాడతారు. అంటే ఖర్చుకు తగ్గ ఆదాయాన్ని ఇవ్వడంలో రాహు ఉపయోగపడతారు. కాబట్టి మీరు గమనించండి, ఆయన మీ నుండి ఏదైనా ఒకటి ఇబ్బందికరంగా తీసుకుపోతూ ఉంటే రాహు దాన్ని మరలా తిరిగి ఇస్తూ ఉంటారు. ఇది ఒక సందర్భంగా మీరు చూడొచ్చు. మహాభారతంలో ద్రౌపది వస్త్రాపహరణం జరుగుతూ ఉన్నప్పుడు ఆ రాక్షసులు లాగుతూ ఉంటారు చీరని, కానీ శ్రీకృష్ణ పరమాత్ముడు ఇస్తూ ఉంటాడు. పోయేది పోతూనే ఉంటుంది, వచ్చేది వస్తూనే ఉంటుంది. మధ్యలో వాళ్ళు భయపడకుండా కొంచెం మానసికంగా ఇబ్బంది పడినా స్థిరంగా ఉండగలుగుతారు. అది మేషరాశి వారి పరిస్థితి. కేవలం చూస్తూ ఉండడమే, ఇందులో మీరు చేసేదేమీ ఉండదు. కాబట్టి ఈ గ్రహస్థితి అటు సమాజంలో కొంచెం మంచి పొజిషన్లో నిలబెట్టడానికి అవకాశాన్ని ఇస్తుంది. అలాగే విదేశీయానానికి సంబంధించిన విషయాలు బాగున్నాయి. ఈ ఈ రెండు వేల ఇరవై ఆరులో విదేశాల్లో చదువుకోవడము, అక్కడ స్థిర నివాసం ఉండడం అనేటువంటి విషయాలు కొంత అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే విదేశాలకి ఇప్పటికే వెళ్ళి అక్కడ ఇబ్బంది పడుతూ ఉండేటువంటి వాళ్ళు, వారికి కూడా కొంత ఈ ఇబ్బందిని తగ్గి ఈ రాహు కొంత అనుకూలతనిస్తారు. అలాగే ఉద్యోగపరమైనటువంటి అవకాశాలను ఇస్తాడు రాహు. ఉద్యోగంలో ఎదగడానికి, ఏదైనా మంచి స్థాయిని పొందడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అలాగే ఈ గురు యొక్క బలం చివరి రెండు నెలల్లోనే ఉంటుంది. అప్పటి వరకు తృతీయ చతుర్థ స్థానాల్లో గురుడు సంచారం చేస్తారు కాబట్టి గురుబలం ఉండదు. గురుబలం లేకపోవడం వల్ల అదృష్టం ఉండదు. ప్రతిదీ హార్డ్ వర్క్ మీదే ముందుకు వెళ్ళవలసినటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి సమగ్రంగా పరిస్థితులను చూస్తే అంత ఇబ్బందికర పరిస్థితులు లేవు, అంత బాగున్నటువంటి పరిస్థితులు లేవు. అందుకనే నలభై శాతం శుభ ఫలితాలు అని మనం ముందుగా చెప్పడం జరిగింది. ఈ నలభై శాతాన్ని పెంచుకోవడానికి మేషరాశి వారు కొంత కష్టపడవలసిన పరిస్థితులు ఉన్నాయి. ఇందాక చెప్పినట్టు శనేశ్వరునికి సంబంధించి, అలాగే గురువారాలు చేస్తూ ఉండడం కానీ, దక్షిణామూర్తి స్తోత్రాన్ని ప్రతినిత్యం పారాయణ చేయడం కానీ, ఇటువంటివి చేస్తూ ఉన్నా కూడా ఈ బలాన్ని మనం పెంపొందించుకోవచ్చు. స్వస్తి.